నమస్తే అండి, welcome to G NEWS GLOBAL. చూడండి, ఇక్కడ మట్టి తవ్వకాలు జోరుగా అందుకుంటున్నాయి. దీని పర్మిషన్ తీసుకున్నారా లేదా తెలియదు. మొత్తానికైతే ఇక్కడైతే మట్టికి సంబంధించింది ఘోరంగా తవ్వకాలు జరుగుతున్నాయి. ఇది గవర్నమెంట్ ల్యాండ్ కింద ఉన్నదని సమాచారం. సో ఈ స- ఈ ల్యాండ్కు మరి ఎంఆర్ఓ గారు పర్మిషన్ ఇచ్చారా, ఆ, లేదంటే ఇతరులు మరి పర్మిషన్ తీసుకోకుండా అక్రమంగా తవ్వుతున్నారా ఏంటి, ఇది అసలు ఏం తెలియట్లేదు. చూడండి, మ- దగ్గర దగ్గర ఒక ఆ, అరెకరం వరకు దీన్ని తవ్వుకుంటూ పోయిన పరిస్థితి ఇక్కడ కనబడుతుంది మనకు. దీన్ని అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారా మరి ఏంటి అసలు ఏం తెలియడం లేదు. స్థానిక ఎంఆర్ఓ గారైనా కానీ ఆ, అట్లనే ఈ కాంట్రాక్టర్ మీద చర్య తీసుకునే ప్రయత్నం ఏం చేసేది ఏం లేదా. చూడండి, ఇగో ఎంత దారుణంగా తవ్వారంటే అది చూపెట్టు ఒకసారి. అగో అంత దూరం నుంచి వెళ్ళిందండి. అగో చూడండి, ఆ, ఘోరంగా అంటే ఘోరంగా, ఎంత లేదన్నా ఒక పది ఫీట్ల లోతు నుంచి మట్టి తీస్తూ ఉన్నారు అక్రమంగా ఇక్కడ. ఆ, దీని మీద చర్యలు తీసుకునే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా లేదా మరి అసలు ఏంటి అది అసలు ఏం శోచనీయంగా ఉన్నది. ఈ కాంట్రాక్టర్ మరి ఆ, దీనికి సంబంధించిన పర్మిషన్ లేకుండానే తవ్వుతున్నాడా? ఆ, స్థానిక మరి ఎంఆర్ఓ గారు దీనికి పర్మిషన్ ఇచ్చారా లేదా ఏంటి అసలు దీనికి కథ ఏందో ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ ప్రజెంట్ మన దగ్గర ఇక్కడ ఎవరు లేరు. సో మన జీనియస్ మీడియా రాగానే ఎక్కడ వాళ్ళు అక్కడ ఆ, వెళ్ళిపోవడం జరిగింది. మనం కాంట్రాక్టర్కి ఒకసారి ఫోన్ చేసి ప్రయత్నం చేద్దాం.